ముస్లిం మైనారిటీలు రానున్న ఎన్నికలలో కీలకమైన పాత్ర పోషించాలని, తాము వేసే ఓటు తమ భవిష్యత్తును నిర్ణయిస్తుందని, ప్రతి ఒక్క మైనారిటీకు గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను గుర్తించి ఎన్నికలలో ఓటును వైఎస్ఆర్సీపీకి వెయ్యాలని, జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ అహ్మద్ ఖాదరి తిరుపతి నగర ప్రజలకు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నేను Syed Shafi Ahmed Khadri, regional zonal coordinator, Y S R C P minority విభాగం. నా కుడి పక్కన షేక్ ఖాదర్ బాషా, రాష్ట్ర అధికార ప్రతినిధి, మైనార్టీ విభాగం. వారి ప్రక్కన షేక్ చాంద్ బాషా, రాష్ట్ర కార్యదర్శి, మైనార్టీ విభాగం. వారి ప్రక్కన షేక్ మొహమ్మద్ ఖదీం మసీద్ ముతవల్లి. నా ఎడం పక్కన ఏటీకే మాలిక్ గారు, జామియా మసీద్ కార్యదర్శి. వారి ప్రక్కన గఫూర్, నగర వైఎస్ఆర్సిపి మైనార్టీ విభాగ అధ్యక్షులు. వారి ప్రక్కన షేక్ హాజీ ఫరీద్ బాయ్, గాలివీధి మసీదు రబ్బానీ మసీద్ ముతవల్లి. వారి ప్రక్కన షేక్ ఇనాయతుల్లా, దర్గా ముజావర్. ముఖ్య ఉద్దేశము ఈరోజు ఈ ప్రెస్ పెట్టటం, ఈ నెల పదమూడవ తేదీ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మైనార్టీల బాధ్యత చాలా కీలకమైనది. ముస్లిం మైనార్టీలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నతమ్ముళ్లకు చేతులు జోడించి విన్నపం చేస్తున్నాం. రెండు నిమిషాలు ఆలోచించి గడిచిన ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఈ ప్రభుత్వము మైనార్టీలకు సహకరించిందో అవన్నీ దృష్టి పెట్టి ఇప్పుడు మేము వేసే ఓటు రాబోయే ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఈ ఓటుతో ఆధారపడింది. మనం వేసే ఓటు మన బాధ్యతగా ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏ విధంగా ఆదుకుంటుంది, హక్కున చేర్చుకుంటుంది, గడిచిన ఐదు సంవత్సరాలు జరిగిన సంక్షేమ పథకాలలో మరలా మనకు ఆ హక్కు కల్పిస్తుంది.
ఇప్పుడు ఈ తరుణంలో జరుగుతున్న విష ప్రచారం, నేను ఇంతకు ముందు కూడా మీ ముందు రాష్ట్ర ప్రభుత్వం గడిచిన నల్ల చట్టాలపైన అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఆ తీర్మానంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సభ్యులుగా ఉంటే నూట యాభై ఒక్క అసెంబ్లీ సభ్యులు మాత్రం ఆ నల్ల చట్టాల్ని అమలు చెయ్యము అని తీర్మానం చేశారు. మిగతా ఇరవై నాలుగు మంది అసెంబ్లీ సభ్యులు చేయలేదు. ఇరవై మూడు మంది తెలుగుదేశం సభ్యులు, ఒక అతను జనసేన సభ్యుడు. చేసిందంతా వైఎస్ఆర్సీపీ సభ్యులు మాత్రమే. కావున సిఎన్ఎన్ఏ ఇంటర్వ్యూలో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా చెప్పారు, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం వలన ఎన్నికల అనంతరం కూడా అన ఎన్నికల తర్వాత కూడా నేను బీజేపీతో పొత్తు లేదు, జత కట్టను అని. దయచేసి ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. మన ఓటు మన భవిష్యత్తు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుది నుంచి కూడా ముస్లింల పక్షపాతిగా అన్ని విధాలలో, అన్ని రంగాలలో ముస్లింలకు సహాయ సహకారాలు అందిస్తూ, ఈ సహాయ సహకారాలే కాకుండా చట్టసభల్లో కూడా మనకు మంచి అవకాశాలు ఇస్తున్న ఏకైక పార్టీ ఈ దేశంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కరికి విన్నపం, అసెంబ్లీ అభ్యర్థానికి భూమన అభినయ్ రెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ డాక్టర్ గురుమూర్తి గారిని అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.